సో వాళ్ళు భయపడుతూ ఉంటారు. సో మాకు ఫస్ట్ అటెంప్ట్లోనే పాజిటివ్ వస్తుందా, టూ టైమ్స్ వస్తుందా? సో వాళ్ళని ఎలా కౌన్సిల్ చేస్తారు? అండ్ వాళ్ళు కూడా సైకలాజికల్గా చాలా ట్రబుల్లో ఉండి వస్తూ ఉంటారు. సో వాళ్ళని ఫస్ట్ కౌన్సిలింగే వాళ్ళకి ఇంపార్టెంట్. సో వాళ్ళకి ఎలాంటి కౌన్సిలింగ్ సెషన్స్ ఉంటాయి?
కౌన్సిలింగ్ అంటే మనకి లైక్ హిస్టరీ అనేది వెరీ వెరీ ఇంపార్టెంట్ అండి. Not only in infertility, A A medical కండిషన్లోనైనా కానీ ఎట్ the same time infertility లో మోర్ ఇంపార్టెంట్ అని చెప్తాను నేనైతే. హిస్టరీలోనే మనకి మ్యాక్సిమం తెలిసిపోతుంది వాళ్ళకి ఏ ఎట్ what level మనకి infertility అన్నది ఎఫెక్ట్ అవుతుంది. Then ఇమీడియట్గా స్కాన్ చూస్తాము. వాళ్ళకి ఫస్టే లైక్ ఇది ప్రాబ్లమ్, అది ప్రాబ్లమ్, ఇది చేసుకుంటే బెటర్, అది చేసుకుంటే బెటర్ అని కాదు. హిస్టరీ చెప్పిన తర్వాత స్కాన్, సెమెన్ అనాలిసిస్ అయిన తర్వాతే కౌన్సిలింగ్ అనేది చేయటం బెటర్. ఎందుకు అంటే మనకి గ్రాస్ అబ్నార్మాలిటీస్ ఏం ఏమేమి ఉన్నా స్కాన్లో అండ్ సెమెన్ అనాలిసిస్లో తెలిసిపోతాయండి. So patient also should they will understand and they will ready they will be ready to accept that.
So కొంతమంది అయితే భయపడుతూ ఉంటారు. సో ఎక్కువగా IVF are ఇక్సీకి వెళ్తే వాళ్ళకి ట్విన్ ప్రెగ్నెన్సీస్ వచ్చే ఛాన్సెస్ ఉంటాయి. సో దానివల్ల ఎక్కువగా కూడా ప్రీమెచ్యూర్ బేబీస్ వస్తూ ఉంటారు. సో వాళ్ళు ఎక్కువ హెల్దీగా ఉండరని కూడా భయపడుతూ ఉంటారు. సో అది ఎంతవరకు కరెక్ట్ అంటారు?
ఎస్ అండి, ట్రూ. IVF కన్సెప్షన్లో యూజువల్గా ఒకవేళ రెండు ఎంబ్రియోస్ కనుక ట్రాన్స్ఫర్ చేసుకుని రెండు బేబీస్ కూడా, రెండు పిండాలు కూడా, ఎంబ్రియోస్ కూడా ఇంప్లాంట్ అయ్యి గ్రో అయినట్లయితే కనుక ట్విన్ కన్సెప్షన్స్ అనేవి రావడానికి ఛాన్సెస్ ఉంటాయి. సింగిల్టన్ ప్రెగ్నెన్సీ కన్నా ఇలా మల్టిపుల్ ప్రెగ్నెన్సీలో మెయిన్ థింగ్ ఏంటి అంటే over distension of the uterus ఉంటుంది, since two babies are there. So వీళ్ళు కొంచెం ప్రిమెచ్యూర్గా డెలివర్ అవ్వడానికి ఛాన్సెస్ అనేవి ఉంటాయి. But once the baby the fetuses cross thirty four weeks అలా అయినట్లయితే మనకి ఇప్పుడున్న అడ్వాన్స్డ్ లైక్ బేబీ రీస రీససిటేషన్ కానీ రెస్ట్ ఆఫ్ the things కానీ we can manage these children.
So ఇంకా ఎలాంటి మిత్స్ ఉంటాయి డాక్టర్? సో ఇదైతే ఇలా అవుతుందని భయపడుతూ ఉంటారు. సో వాళ్ళకి మీరు ఒకేసారి ఆన్సర్ చెప్పాలి అంటే?
ఒకేసారి అంటే like first of all we'll try to explain them their condition and what are the possibilities of success, అంటే వాళ్ళకి వాళ్ళకున్న కండిషన్కి ఎంతవరకు మనం సక్సెస్ చేయగలము అన్నది ఆ కౌన్సిలింగ్ అయితే చేయడం జరుగుతుందండి. Then they will take the call, patient will take the decision.
So doctor, present అయితే IVF లో మనకి sixty to sixty five percent seventy వరకు వస్తుంది పాజిటివ్ రేట్ అనేది. అండ్ ఆ థర్టీ పర్సెంట్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకైతే ఎక్కువగా పాజిటివ్ రేట్ రావట్లేదు. సో వాళ్ళకు కూడా పాజిటివ్ రేట్ రావడానికి నెక్స్ట్ టైం వాళ్ళు second time or third time plan చేస్తున్నప్పుడు ఎలాంటి జాగ్రత్తలు ఎక్స్ట్రా యాడ్ చేస్తూ ఉంటారు?
ఎస్, మనం ఫస్ట్ టైం IVF చేసే చేశాక ఫెయిల్ అయింది అనుకోండి IVF, అప్పుడు మన దగ్గర లైక్ ఫస్ట్ టైం చేసినప్పుడు ఈ కపుల్కి ఏమేమి యూస్ చేసాము, ఫస్ట్ మన ప్రాసెస్ ఆఫ్ స్టిమ్యులేషన్లోనే ఎలా ఎంతవరకు పెట్టుకున్నాము డ్రగ్స్, ఎప్పటికల్లా మనకి కావాల్సిన గ్రోత్ ఆఫ్ the follicles వచ్చింది, ఇదంతా చూసుకోవచ్చు. లే- ఇది వన్ ఆఫ్ the thing. మనకి రిట్రోస్పెక్టివ్గా we will again go through the case and all. But మీరు అన్నట్టు sixty percent sixty five పర్సెంటే ఛాన్సెస్ కాబట్టి ఆ మిగతా thirty to thirty five percent అనేది మనం ఎవ్రీథింగ్ ఆ సిక్స్టీ పర్సెంట్లో we will give our cent percent. So మనకు అంతా బాగుంది అన్నప్పుడే we will do oocyte pickup and all, follicle aspiration అది చేస్తాం. ఈ థర్టీ పర్సెంట్ వీళ్ళలో again we will go for embryo transfer అండి. యాక్చువల్గా వీళ్ళకి ఎంబ్రియోస్ వచ్చినట్లయితే సేమ్ ఎంబ్రియోస్తోనే మనం EMBRYO TRANSFER అనేది చేసుకుంటాం. ఒకవేళ ఎంబ్రియోస్ లేకపోతేనే మళ్ళీ మొత్తం స్టిమ్యులేషన్ అంతాను చేయాల్సి ఉంటుంది.
సో ఇలా ఎక్కువసార్లు మనం స్ట్రగుల్ అయ్యి కూడా, వాళ్ళు కొంచెం సైకలాజికల్గా ప్రాబ్లం ఉండి, ఫినాన్షియల్గా కూడా ప్రాబ్లం ఉండి, but at the end of the positive వచ్చిన ఏమన్నా మీకు బాగా గుర్తున్న కేసెస్ ఏమైనా ఉన్నాయా డాక్టర్?
ఎస్ అండి, there are couple of cases, like like ఒక five to ten five to six years marital life అనమాట. వాళ్ళు ఎప్పటి నుంచో ట్రై చేస్తున్నారు. Both wife and husband are doctors <laughs> themselves. ఇంకా కన్సీవ్ అవ్వకపోయేసరికి they have undergone karyotyping and all. Karyotyping report కూడా నార్మలే వచ్చింది. అయినా కానీ ప్రెగ్నెన్సీ రావట్లేదు. So she was like very much anxious. తను she is gynecologist actually. So ఎందువలన ఇలా అవుతుంది అని చెప్పి again she change doctors also, second opinion తీసుకోవడము, మల్టిపుల్ డాక్టర్స్ దగ్గరికి వెళ్ళటము. అప్పుడు later on she developed progesterone anaphylaxis. తర్వాత మళ్ళీ వేరే దగ్గర క్యారియోటైపింగ్ చేయించుకున్నప్పుడు క్యారియోటైపింగ్లోనే there is like number of chromosomes అనేవి చిన్న వేరియేషన్ అనేది ఉందన్నమాట. So now she has conceived happily with I V F.
So దానికి ట్రీట్మెంట్లో ఏమైనా చేంజ్ ఉంటుందా డాక్టర్?
ట్రీట్మెంట్లో చేంజ్ అనేది కాదు. మనకి యాక్చువల్గా చెప్పాలి అంటే infertility కపుల్స్లో ట్రీట్మెంట్లో చేంజ్ కన్నా దేనివల్ల infertility లో ల్యాండ్ అవుతున్నారు అని ఆ ఒక్క ఫ్యాక్టర్ని కరెక్ట్ చేసుకోగలిగితే సరిపోతుంది.